ఇరవై మందిని ముప్పై మందిని పెట్టి చేపిస్తున్నారు కదా మీరు పనులు. మరి మాకు పనిముట్లు లేనప్పుడు అప్పుడు ఎట్ట పోయింది డబ్బులు లేకుండా? నాలుగు సంవత్సరాలు ఓపికగా ఉన్నాకైనా మేము చేసినాం కదా.
మా పొరకలు లేవు, గంపలు లేవు. మేమేమైనా అడిగితే ఇస్తాం ఇస్తామని అంటారు.
వెయ్యి రూపాయలు ఇస్తున్నారు సార్.
ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక మార్కెట్ మనిషిని
ఆ వెయ్యి రూపాయలు పట్టించుకోమని చేస్తాం కదా,
చేస్తారు కదా,
పిలుచుకొచ్చుకుంటున్నాం
ఖచ్చితంగా ఉంటాం కదా అక్కడ. ఎందుకు మేము ఈ సమ్మెలో కూర్చోవాలా?
మేము
కూర్చోవాలా?
సార్. ఈ
పది
చేయాల్సిన అవసరమే
సచివాలయం సెక్రటరీ మాకు ఎక్కువ ఒత్తిడి సార్.
రోజుల నుంచి ఎందుకు అన్నం గింజ లేకుండా ఉండాలా?
చాలా ఇది చేస్తున్నారు మమ్మల్ని సచివాలయం సెక్రటరీలే. మళ్ళీ యమదూతలుగా పెట్టినాడు మాకైనా.
పెట్టాడు,
మేము పనులు చేసేటప్పుడు కనీసం ఊరికి కూడా ఉన్నా కూడా ఎత్తేదాకా ఒప్పుకోరు.
పెట్టినావు సార్, పెట్టినే పెట్టినావు. మాకు పనిముట్లు అవన్నీ కాదు కావాలి.
ఒప్పుకోరు.
అప్పుడప్పుడే కంప్లైంట్లు పోతాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఊరికి పేర్కొని ఉన్నారు ఊరు మొత్తం.
అవును, ఎవరు చెప్తారు?
ఇప్పుడు దీనికి జవాబు ఎవరు చెప్తారు?
వాస్తవమే.
సబ్బులు ఇస్తామన్నారు, కొబ్బరి నూనె ఇస్తామన్నారు, గ్లౌజులు ఇస్తామన్నారు, మాస్క్ ఏమీ లే.
ఏది లే పరిపాలన.
ఏమీలే.
పనులేమో చేపించుకుంటారు, వాళ్ళ అవసరాలు తీర్చిపెట్టుకుంటారు.
అసలు మున్సిపాలిటీలో ఎంతో ఫండ్ వస్తుంది, మున్సిపాలిటీకి ఎంతో బడ్జెట్ ఉంది. కనీసం ఆ బడ్జెట్ లో కనీసం పది పర్సెంట్ అన్నా మీ చేతికి ఇచ్చి మిమ్మల్ని పరిగెట్టించాలి కదా.
అంత కరోనా వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఆదుకోవాలి అసలు గవర్నమెంట్. మా పానాలు బలంగా పెట్టి
మా మాట మాట్లాడితే నెలకోసారి భారీ మీటింగ్లు పెడతారు ఎమ్మెల్యే, మున్సిపాలిటీ చైర్మన్.
కాదు, మా పానాలు బలంగా పెట్టి పనులు చేస్తున్నాము, దేనికి భయపడకుండా.
పెద్ద వీళ్ళేదో పైనుంచి దిగొచ్చినట్టు కటింగ్
ఈ రోజు మమ్మల్ని వీధుల
సార్
ఇచ్చేది, ఆడ ఆడ ఆకాశాన్ని కూర్చోనేది,
పాలు చేస్తారు.
మాకు రెండు పక్కల దెబ్బే సార్.
ఏమే ఆ గట ఆ పెద్ద స్టేజ్ మీద వీళ్ళిద్దరే కూర్చునేది.
ఆ మా పానాలన్నీ బలంగా పెట్టి పనులు చేస్తున్నాము, కానీ ఈ రోజు మమ్మల్ని వీధుల పాలు చేస్తారు.
ఏమో వీళ్ళ వీళ్ళు దేవుళ్ళ దేవుళ్ళ దేవుడే పంపించేది వీళ్ళని, ఆడ కూర్చొని కథలు చెప్పేది.
నేనుండా అక్కమ్మ, చెల్లమ్మ, అన్నయ్య అని నేనున్నాను అన్నాడు.
కానీ ఆ బడ్జెట్ ఏదైతే ఉందో దాంట్లో పది పర్సెంట్ అయినా మీ చేతికి ఇచ్చి పరిగెట్టించి పనులు చేయాలి కదా.
ఇప్పుడు ఎవరు లేరు.
మీకు పనిముట్లు కావచ్చు, లేదంటే మీకు సాధనాలు కావచ్చు, లేదంటే సేఫ్టీకి ఏదైనా మాస్కులు రకరకాలు చేయాలి కదా. అసలు ఆ డబ్బంతా అడిగిపోతుంది, ఆ బడ్జెట్ అంతా అడిగిపోతుంది, ఎవడు తింటున్నాడు?
ఒక వార్డుకు ఇద్దరు మగ మనుషులు రేటాల మటాల కాలం చూడాలంటే.
మా ఒకటే చెప్తున్నా మీకు, ప్రభుత్వం మారిన వెంటనే నెల లోపల ఎంక్వైరీ చేస్తాం. మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో మొత్తం బయటికి తీస్తాం. ఎంత పెద్దోడైనా సరే క్రిమినల్ కేసు పెట్టి లోపలేస్తాం. ఇదే జరగబోతుంది. రెండవది, హండ్రెడ్ పర్సెంట్ మీ మీకు ఏదైతే అవసరమో పనులు చేయడానికి ముందు ముందు వాటన్నిటిని కూడా కల్పిస్తాం. దేవుడి దయ వల్ల మనకు అధికారం రావాలా, అదొక్కటే కోరుకున్నా నేను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పడం ఈజీనే, మిమ్మల్ని కూడా పోయి పోరాడండి, వాళ్ళు కట్టుబడండి అనేది. కానీ పోలీసులు పెట్టి బెదిరిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ఏంటంటే అరాచకమైన పరిస్థితి, పరిపాలన నడుస్తుంది. కాబట్టి ఈ రెండు నెలలు మీ పోరాటం మీరు చేయండి. మీకు ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా మేము పడతాం, చేస్తాం, మీరు వెనక్కి తగ్గద్దు. రెండవది, ఈ పోరాటంలో ఎక్కడైనా మీరు కొంత ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. మీరు చేయాల్సిందంతా కూడా ప్రజలకు ఒక చైతన్యం తేవాల. మా బతుకులు ఇట్లా చిత్రం చేశాడు జగన్మోహన్ రెడ్డి, నాశనం చేశాడు, ఇబ్బందులు పెడుతున్నాడు, పూర్తిగా రాష్ట్రాన్ని దోచేశారనేది ప్రజలకు తెలియాల. తెలిసినప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ మారుతుంది.
మారినప్పుడు ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఈ రోజు మాటిస్తున్నా నేను విలేకరుల సాక్షిగా, ప్రభుత్వం మారి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మీరు ఏదైతే ఇబ్బందులు పడినారో ఈ గవర్నమెంట్లో, అంటే రాజంపేటలో చెప్తున్నా, సరే స్టేట్ అంతా ఎట్లా పక్కన పెట్టండి, రాజంపేటలో ఏదైతే ఇబ్బందులు పడినారో ఆ ఇబ్బందులు పూర్తిగా తొలగించే బాధ్యత నాది. నేను మాటిస్తున్నా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ మీకు సేఫ్టీ మాస్కులు కావచ్చు, రకరకాల పనిముట్లు కావచ్చు, మీకు పని చేయడానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా. రెండోది ఈ మెషినరీ ఏదైతే ఉందో మనం చెత్త తరలించడానికి కావచ్చు, రకరకాలుగా అంతా కూడా చాలా కొత్తదనం కొత్తదనాన్ని తీసుకొస్తాం. మీ మీ సేవలు వినియోగించుకుంటూనే ఆటోమేషన్ అంటే మెషినరీని తీసుకొచ్చి ఈ ఊరు పనిభారం తగ్గించి పూర్తిగా ఈ ఊరు ఒక అర్థంలాగా ఉండేటట్టుగా చేయడానికి అన్ని రకాల మేము చర్యలు తీసుకుంటాం. దీంట్లో ఎన్నికిపోయే ప్రశ్నే లేదు. కాకపోతే ఒక మూడు నెలలు మీరు వెయిట్ చేయాలా, అంతవరకు కూడా మీ పోరాటం మీరు చేయండి. మా సహకారం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీ సంఘం పెద్దలు ఇద్దరు ముగ్గురు మాతో టచ్లో ఉండండి, ఏం కావాలని నేను చేస్తాను.